సామెతలు అన్నాడు, అందము మోసకరం. ఇక అంతే. ఈ అందంతో జనం చస్తున్నారు పాపానికి, మళ్ళా దేవుళ్ళు జీవింప చేయలేకపోతున్నారు. పాప పొగసాట్లు పడి చచ్చిపోయే వాళ్ళు ఉంటున్నారు అన్నమాట. అందం అందం అందం, ఇది బయట అందం, ఇది లోపల అందం కాదు అసలు. ఇది ఈ అందం ఏంటి అసలు? సాతాను చెప్తే ఎట్టుందంటే రమ్యము ఓకే, దేవుడు తినమన్న పళ్ళేనో ఎట్టుండే రమ్యంగా ఉండి మంచిగా ఉండి. మరి సాతాను చెప్తుంటే ఎట్లా ఉంది? సాతాను తినమన్న పళ్ళు చెడ్డ మంచి తెలివినిచ్చే వృక్షఫలాలు ఎట్లా ఉండి? సాతాను చెప్పగానే మంచి రమ్యంగా అందం అందం. ఈ అందం వల్ల అగసాట్లు వస్తున్నాయి సిస్టర్స్కి, బ్రదర్స్ కూడా అనుకుంటే. ఇక అందంగా ఉండాలా, అందంగా ఉండాలా, రంగులు వేయాలా తలలకి, అందం పెరిగిద్ది. తర్వాత మీసాలకి ఆయిల్ పట్టాలా, అందం పెరిగిద్ది. ఆడవాళ్ళకైతే గోళ్లకు చేతులకి ఏమేయాలి? నేను చెప్పట్లా, సైతాన్ చెప్పే మాటలు ఇవి. గోళ్ళకి ఏమేయాలా? ఇంకెన్ని వేయాలి అందం పెరగటానికి? కొంతమంది అందంగా ఉండకూడదా? ఉండు, నష్టపోతావు. నీ నష్టం నువ్వే తెచ్చుకున్నా, గుంటతో గుంటలో పడ్డాక అప్పుడు అయ్యా పేతుర్లో చేతులు ఎత్తు పైకి. అందం నేను పరలోకం చేర్చిద్దా? కొంతమంది అవి పెట్టుకోకూడదు అంటారు, ఈ పెట్టుకోకూడదు అంటారు. నిన్ను పెట్టుకోమని బైబిల్ ఏడుందో చెప్పు అసలు. నువ్వు లోకంలో జిడ్డుగా ఉండి లోక అలవాట్లు పోగొట్టుకోక దేవుడు ఎప్పుడన్నా బొట్టు పెట్టుకున్నాడు ఏసయ్యా చెప్పండి? చూశారా? పెట్టు చూడు, పెట్టు చూడ మాకు నష్టపోతావు. ఏసైకి ఏమన్నా నువ్వు వేసుకునే ఏసైకి చూడు ఒకసారి. ఏ చెయ్యి దుర్గకి వేస్తారు, దుర్గకి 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 దుర్గ మాల వేసుకున్న వాళ్ళకి వేస్తారు. ఏసైకి వేయకూడదు, అమ్మో అమ్మో ఏసైకి వేయకూడదు, అయితే నువ్వు వేసుకోవచ్చు. అయితే అది చేస్తే తప్ప. ఎంతమంది ఎట్టున్నారు? అందం అందం. ఇంట్లో ఉంటేనేనో ఏం చేస్తారు కొంతమంది, ఏముండదు వాళ్ళకేదో దిగులు ఏదో. బయటికి పోతే మాత్రం ఏం చేస్తారు తెలుసా? సేవకుడు లేడులే మందిరం బల తీసుకొచ్చి మొండి చేయి కనపడుతుంది, మొండి చేయి అంట వాళ్ళకి, దూత చేయగా దూతలాగా ఉంటారు. బయటికి పోవాలి ఇటుకేముంటాయి మోగుతుంది అనమాట. రాగియా లేకపోతే ఏంది వెండియా బంగారపు గాజులు. నిన్ను ఎవడు తీయమన్నాడు అసలు? నటన ఎందుకు? కొంత ఇది పెడతారు ఇక్కడ, అటు బయటికి పోతారు. వాళ్ళు చాలా నష్టాలు ఉన్నాయి. నువ్వు మందిరం రాలేవనుకో, దేవుడు నువ్వే లెక్క చెప్పుకో, నేను లెక్క చెప్పను. నేను ఎందుకంటే లెక్క చెప్పేదాన్ని ఉండను, ఉన్నమాట చెప్తున్నా. ప్రాణం కంటే ఎక్కువ ఏదో ఉందా అందా చెప్పండి? ఉందా ప్రాణం కంటే ఎక్కువ? అది నటన కాదు, యాషం కాదు. యేసుప్రభు వారి శిలువలో ప్రాణం పెడితే నిజమా కాదా? వాళ్ళు చెప్పలేరు అట్లాంటి వాళ్ళు. ఏమో ఏ కర్ర ఇరిగిద్ది చెప్పవే అన్నాడు అనుకో ఇంట్లో భర్త, రక్షణ లేనోడు అని నాకేం తెలుసు అంటారు, నరేలా పెడతారు. వాళ్ళు సరైన భక్తి కాదు వాళ్ళది. దేవుడు అంటే అంత తెలుసా? అందం. బయటికి పోతే మందిరానికి వస్తే ఇంకో రకం, బయటికి పోతే మాత్రం గొలుసు మీద గొలుసు దిగేయాల. బ్యూరోలో ఉన్న వడ్డాణం అదేంది నెక్లెస్ అది పెట్టి వెళ్ళాలన్నమాట. ఈ సోకు చూడాలి అప్పుడు వాడు.
దొంగోడికి వాడికి కొన్ని ఒకటే ఉంటుంది, 4 రోజులు చూస్తాడు, 5 రోజులు లాగిపోయి పోతాడు నేను చూసి చూసి. లేకపోతే నీ గొలుసు కోసం ఇంటికి కన్నం వేయాల్సి వచ్చింది. అసలు ఎక్కడుందేమో బయట నలుగురిలో చెక్కట్లేదు, కానీ అసలు ఈ వీళ్ళు ఎక్కడ? అందం అందంగా ఉంది ఈమెకి, అప్పుడే మొదలైంది తెగులు. ఈనాటికి కూడా క్రైస్తవులని పేరు చెప్పుకున్న వాళ్ళు అందం బాగొట్టుకోవట్లా, సోకులు బాగొట్టుకోవట్లా. ఎందుకు? నన్ను చూడరా అది ఎట్టుంటున్నాను, నా మీసాలు ఎట్టుండి, నా తల ఎట్టుంది, నూనె రాయిపోతే తెల్లగా ఉంటాయి, నూనె రాస్తే అట్లా ఉంటాయి అన్నమాట అంతే. ఆయన తల చూడు, ఏం కావాలి నీకు, ఎట్టుండాలనుకుంటున్నావు? ఏం వాక్యం చెప్పకూడదు గట్టిగా? నీ పిల్లలు గట్టిగా అన్నం తోసి తోసి నోట్లో పెడతావు కదా, ఏయ్ జాగ్రత్త బయటికి పోతే అని ఆడపిల్లలకు చెబుతావు కదా, జాగ్రత్త.